రెగ్యులర్ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈరోజు కూడా మోస్ట్ ఇంపార్టెంట్ ఈవెంట్స్, ఇటీవల కాలంలో వార్తల్లో వచ్చినటువంటి అంశాలని కూడా చూద్దామండి. వాటిలో మనకి ముఖ్యంగా న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి అంశాలు ఏమైతే ఉన్నాయో వాటి గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. మనం చూసేటువంటి ఈనాడు కానీ, సాక్షి, అదేవిధంగా ఆంధ్రజ్యోతి, రిమైనింగ్ పేపర్స్లో అలాగే ఇంగ్లీష్ పేపర్స్లో ఉన్నటువంటి అంశాల్లో అన్ని అంశాల్లో కూడా మనకు ఉపయోగపడేటువంటి ఇంపార్టెంట్ ఇష్యూస్ విషయాలు ఏమున్నాయో వాటి గురించి వన్ బై వన్ చూద్దాం. వాటిలో మనకి ఒక వినూత్నమైనటువంటి అంశాన్ని ట్రంప్ గారు ఇటీవల కాలంలో తెరపైకి తీసుకురావడం అనేది జరిగిందండి. వాటికి సంబంధించి విద్యాశాఖ మూసివేతకు పచ్చజెండా. ఇక్కడ మనకి డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడు యొక్క విద్యాశాఖని మూసివేయడానికి నిర్ణయాలు తీసుకోవడం అనేది జరిగిందని చెప్పేసి అని ఇక్కడ న్యూస్ పేపర్లో రావడం అనేది జరిగింది. ఇక్కడ విద్యాశాఖను మూసివేయడం అనేది ఒక వినూత్నమైనటువంటి పరిణామంగా మనం చెప్పుకోవచ్చు. చూద్దాం, దాని గురించి ఒకసారి చూద్దాం. వాషింగ్టన్ అమెరికా విద్యాశాఖను రద్దు చేస్తూ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కార్యనిర్వాహక ఆదేశాలపై సంతకాలు చేశారు. ఇది మనకి మెయిన్ హెడ్డింగ్గా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకి విద్యాశాఖను రద్దు చేస్తూ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కార్యనిర్వాహక ఆదేశాలపై సంతకాలు చేశారు. తద్వారా ఎన్నికల్లో ఇచ్చిన హామీ అమలుకు శ్రీకారం చుట్టారు. ఉదారవాద భావజాలంతో కలుషితమైన విద్యాశాఖను ట్రంప్ వ్యర్థ విభాగంగా భావిస్తున్నారు అని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా విద్యాశాఖ ఉద్యోగాల్లో ట్రంప్ యంత్రాంగం ఇప్పటికే భారీగా కోతలు విధించినటువంటి సంగతి మనందరికీ కూడా తెలిసిందే. ఇప్పుడు తాజాగా విద్యాశాఖను మూసివేతకు ఆదేశిస్తూ ఉత్తర్వులపై గురువారం ఆయన సంతకం చేయడం అనేది జరిగింది. వైట్ హౌస్లో ఒక పాఠశాలలో ఆయన పాల్గొని, అక్కడ పాఠశాలలో ప్రత్యేకమైనటువంటి కార్యక్రమంలో పాల్గొని, ఆ పాల్గొన్నటువంటి తర్వాతే నేను విద్యాశాఖను రద్దు చేస్తున్నానని చెప్పేసి ఈయన చెప్పడం అనేది జరిగింది. అయితే ఇక్కడ చిన్న లాజిక్ ఏంటంటే, అయితే ఇక్కడ మనకి ఒక చిన్న విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. నెక్స్ట్ పేజీలో కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ వాళ్ళు ఏమంటారంటే, అయితే ట్రంప్ ఆదేశాలు ఇచ్చినంత మాత్రాన 1979లో ఏర్పాటు చేసిన విద్యాశాఖ రద్దు పూర్తి కాదు. అంటే మనకి రద్దు చేద్దాం అనుకున్నట్లయితే 1979లో ఇచ్చినటువంటి యొక్క అంశం రద్దు కాదు. ఆయన ఆదేశాలను కాంగ్రెస్ ఆమోదిస్తేనే అవి అమల్లోకి వస్తాయి. ఈ క్రమంలో త్వరలోనే ఇందుకు సంబంధించినటువంటి బిల్లును తీసుకొస్తామని రిపబ్లికన్లు ప్రకటించారు. ఆ బిల్లును తాము వ్యతిరేకిస్తామంటూ ట్రంప్ చర్యను డెమోక్రట్లు తీవ్రంగా విమర్శించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనకి డెమోక్రాట్స్ ఏం చేస్తున్నారనేది వాటిని విమర్శించడం అనేది జరుగుతుంది. కానీ రిపబ్లికన్స్ ఏమంటున్నారంటే, మేము ఒక బిల్లు పెడతాము, బిల్లు పెట్టి దాన్ని ఆమోదింపు చేస్తామని చెప్పేసి అన్నారు. కానీ ఇక్కడ చెప్పినటువంటి కాంగ్రెస్ చెప్పినటువంటి అంశం ఏంటంటే, 1979లో తీసుకొచ్చినటువంటి ఈ యొక్క విద్యాశాఖ అనే దాన్ని రద్దు చేయడం ఈజీ ఏమీ కాదు అని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది. ఏది ఏమైనప్పుడు కూడా అమెరికాలో విద్యాశాఖని రద్దు చేస్తున్నామని చెప్పేసి అని ఒక వినూత్నమైనటువంటి ప్రకటనని ఇటీవల కాలంలో యొక్క డొనాల్డ్ ట్రంప్ ప్రకటించడం అనేది జరిగింది. నెక్స్ట్ అంశం చూద్దాం.
త్రిభాష సూత్రంపై నిర్ణయం రాష్ట్రాలదే. ఇక్కడ మనకి త్రిభాష సూత్రం ఉండాలా వద్దా, త్రిభాష సూత్రం అనేది మూడు భాషల సూత్రం ఉండాలా వద్దా అనేది నిర్ణయం రాష్ట్రాలకు సంబంధించినటువంటి అంశమే. ప్రస్తుత తరుణంలో బోధన వినూత్న పద్ధతుల్లో జరగాలి. ఇప్పుడు ఉన్నటువంటి తరుణంలో అంటే ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్ చూసినట్లయితే ఈ యొక్క బోధన అనేది వినూత్నమైనటువంటి పద్ధతుల్లో అది జరగవలసినటువంటి పరిస్థితి అనేది ఉంది. ప్రాథమిక విద్యపై రాజ్యాంగం రాష్ట్రాలకు స్వేచ్ఛ ఇచ్చింది. ప్రాథమిక ప్రైమరీ ఎడ్యుకేషన్పై రాజ్యాంగం రాష్ట్రాలకు స్వేచ్ఛ ఇచ్చింది. అంటే లో లెవెల్లో చదివేటువంటి ప్రాథమిక స్థాయిలో చదివేటువంటి విద్యను ఏ భాషలో అందించాలి ఏంటనే విషయాన్ని పూర్తి స్థాయిలో రాష్ట్రాలకే అధికారాన్ని ఇస్తూ రాజ్యాంగంలో ప్రస్తావించడం అనేది జరిగింది. నెక్స్ట్ హిందీపై కేంద్రం చొరవలో ఇక్కడ నిగూఢమైనటువంటి అంశాలు దాగి ఉన్నాయని చెప్పేసి అని ఎంఎల్ నరసింహారెడ్డి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మనకి గతంలో 6 శతాబ్దాల క్రితం చాలా మంచిది, కానీ దేశంలో వలసలు పట్టణీకరణ పెరిగిన ప్రస్తుత తరుణంలో బహుభాషల్లో విద్యాబోధనకు అధిక ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉంది. ప్రాథమిక విద్య రాష్ట్రాల పరిధిలో అంశం. విద్యార్థులకు మాతృభాషతో పాటు ఇతర ఏ భాషలను చెప్పాలనేది వాటి నిర్ణయం ప్రకారమే జరగాలి అని ప్రముఖ భాషా శాస్త్రవేత్త ప్రముఖంగా ఈయన ప్రస్తావించడం జరిగింది. అంతేకాకుండా ఈయన పీపుల్స్ లింగ్విస్టిక్ చూద్దాం. సో మనకి People's Linguistic Survey of India chairman professor Ganesh Narayan Das అభిప్రాయపడడం అనేది జరుగుతుంది. సరే, ఇక్కడ ఆయన యొక్క అభిప్రాయాన్ని ఈరోజు న్యూస్ పేపర్లో రావడం అనేది తీసుకురావడం జరిగింది. యాక్చువల్గా ఏంటంటే దేశవ్యాప్తంగా త్రిభాషా విధానం, మూడు భాషల విధానం అనేది ఇప్పుడు బర్నింగ్ టాపిక్గా ఉంది ప్రతి రాష్ట్రంలో కూడా. ఎస్పెషల్లీ తమిళనాడు చూసుకున్నట్లయితే తీవ్రమైనటువంటి వ్యతిరేక హిందీ మీద. ఇది ఎప్పటి నుంచి కాదండి, ఎప్పటి నుంచో కొన్ని దశాబ్దాల నుంచి మేము హిందీకి పూర్తిగా వ్యతిరేకం అని చెప్పేసి అని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఎస్పెషల్లీ కొన్ని రాష్ట్రాలు ఉంటే ఉండొచ్చేమో కానీ ఎస్పెషల్లీ తమిళనాడు అయితే మాత్రం పూర్తి స్థాయిలో విరోధం బాహాటంగానే చెప్తూ ఉంటుంది, మాకు హిందీ వద్దు, మా నెత్తి మీద హిందీ రుద్దొద్దు అని చెప్పేసి అని. అయితే ఇక్కడ మనకి ఏమంటారంటే ఈయన People's Linguistic Survey of India chairman అయినటువంటి ప్రొఫెసర్ గణేష్ నారాయణ దాస్ ఇటీవల కాలంలో ఒక తన యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తూ ఏమంటారంటే అది ఏ భాషలో చెప్పాలి ఏంటనేది త్రిభాషా సూత్రం అవసరమా లేదా అనేది ఆ యొక్క రాష్ట్రాల మీద ఆధారపడి ఉంటుంది. రాష్ట్రాలకి పూర్తి స్థాయిలో అధికారం ఇవ్వాలని చెప్పేసి అని ఆ గతంలో మనకి రాజ్యం ఉన్నటువంటి అంశాన్ని ఆయన కూడా ప్రస్తావించడం జరిగింది. నెక్స్ట్ అంతే కాకుండా అనేక మంది ఇటీవల కాలంలో అనేక మంది ఈ యొక్క అంశం మీద తర్జన భర్జనలు పడడం అనేది జరుగుతుంది. ఏది ఏమైనప్పుడు కూడా ఒకటైతే ఫండమెంటల్ పాయింట్ అంటే మాతృభాషలోనే ప్రాథమిక స్థాయిలో విద్యాబోధన జరగాలని అనేక మంది ప్రముఖులు కోరుకోవడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ అంశం ఏంటో చూద్దాం. ఇక్కడ బలభద్రపురాన్ని వణికిస్తున్నటువంటి క్యాన్సర్ గడిచిన 2 ఏళ్లలో వేగంగా విజృంభణ. చాలా కుటుంబాల్లో రోగులు మృతులు ఎక్కువే. జల వాయు కాలుష్యమే కారణమంటున్న స్థానికులు. ఈనాడు ఈటీవీ పరిశీలనలో కళ్లకు కట్టిన సమస్య. ఇప్పుడు మనకేంటంటే ఇటీవల కాలంలో బలభద్రాపురాన్ని వణికిస్తున్నటువంటి క్యాన్సర్ చాలా మందికి ఆ ఊర్లో ఉన్నటువంటి వారికి క్యాన్సర్ వస్తుంది. ఆ క్యాన్సర్ ఆ ఊర్లో ఉన్నటువంటి చాలా వేగంగా విజృంభిస్తుంది. అంతేకా చాలామంది క్యాన్సర్ బారిన పడిపోయారు. మృతులు కూడా చాలా చనిపోయిన వాళ్ళు కూడా చాలా ఎక్కువగానే ఆ బలభద్రాపురంలో కనిపించడం అనేది జరుగుతుంది. ఇక్కడ మనకి దాని డేటా కనుక ఈనాడులో కనుక చూసుకున్నట్లయితే మనకి ఏమి ఇచ్చేటువంటి వాడు క్యాన్సర్ భూతం పొరలో చిక్కి ఛిద్రమైన కుటుంబాల వేదన, ప్రకృతి సౌందర్యాన్ని నెలవైన తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గంలోని బిక్కవోలు మండలంలో చుట్టూ పచ్చని పొలాల మధ్య ప్రశాంతతకు మారుపేరుగా ఉండే బలభద్రాపురం గ్రామంలో క్యాన్సర్ మహమ్మారి విలయతాండవం చేస్తుంది. మనకి ఒకటి చెప్పినట్టు తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గంలో బిక్కవోలు మండలం చుట్టూ పచ్చని పొలాలు, సస్యశ్యామలంగా ఉంటుంది, చాలా మంచి వాతావరణం కలిగి ఉంటుంది. కానీ ఆ ప్రాంతంలో ఇటీవల కాలంలో విపరీతమైనటువంటి క్యాన్సర్ పేషెంట్లు అనేవాళ్ళు బాగా ఎక్కువైపోతున్నారు. నెక్స్ట్, రెండేళ్లుగా వేగంగా విస్తరిస్తూ ప్రజల యొక్క ప్రాణాలను హరిచేస్తుంది ఇది. సుమారు 14,000 జనాభా ఉండే ఈ గ్రామంలో ఏ వీధిలోకి వెళ్ళినా క్యాన్సర్ బాధితులు కనిపిస్తున్నారు. ఎంత దారుణం అండి. ఇక్కడ మనం చూసిన బలభద్రాపురం వెళ్ళినట్లయితే మనకి ఇక్కడ ఈ తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గంలో బిక్కవోలు మండలంలో ఉన్నటువంటి ఈ యొక్క బలభద్రాపురంలో చూసినట్లయితే ఏ వీధికి వెళ్ళినప్పటికీ కూడా క్యాన్సర్ బాధితులు కనిపిస్తున్నారని ఈ రోజు ఈనాడు పేపర్లో ఈనాడులో ఆర్టికల్ రావడం జరిగింది. కొన్ని కుటుంబాల్లో ఒకరికంటే ఎక్కువ క్యాన్సర్ రోగులు ఉండడం అనేది తీవ్ర ఆందోళన. కొన్ని కుటుంబాలు చూసుకుంటే ఆ కుటుంబంలో ఒక కుటుంబంలోనే ఇద్దరు ముగ్గురు క్యాన్సర్ పేషెంట్లు అనేవాళ్ళు ఉంటారు. అనపర్తి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారు, అనపర్తి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గురువారం ఈ అంశాన్ని శాసనసభలో ప్రస్తావించడంతో రాష్ట్ర వ్యాప్తంగా చర్చలోకి వచ్చింది. ఈనాడు ఈటీవీ బృందం శుక్రవారం ఆ గ్రామంలో విస్తృతంగా పర్యటించగా గ్రామంలో పదుల సంఖ్యలో క్యాన్సర్ రోగ బాధితులు ఉన్నట్లు తెలుస్తుంది. కాబట్టి మనం చూసుకున్నట్లయితే ఆ యొక్క గ్రామంలో వెంటనే ఎప్పుడైతే అనపర్తి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి ఈ విషయాన్ని లేవనెత్తి ఆ యొక్క శాసనసభలో చెప్పారో అదే విషయాన్ని వెంటనే ఈనాడు ఈటీవీ బృందం అక్కడికి వెళ్ళి చూసినట్లయితే వీధి వీధికి క్యాన్సర్ పేషెంట్లు, అదేవిధంగా ఒక ఇంట్లోనే అనేక మంది క్యాన్సర్ పేషెంట్లు అనేవాళ్ళు ఇక్కడ మనకి బలభద్రాపురంలో కనిపించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇది ఒక దీనికి సంబంధించినటువంటి ఎందుకు జరుగుతుంది, ఎక్కువ మంది క్యాన్సర్ ఆ ప్రాంతంలోనే క్యాన్సర్ బాగా ఎందుకు విజృంభిస్తుంది దాని మీద పరిశోధనలు జరగవలసి ఉన్నాయి. ఇది కూడా ఈరోజు అన్ని పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్గా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మనం చూద్దాం. నెక్స్ట్ అంశం ఔరా అంతరిక్ష యాత్ర అనేటువంటి ఆర్టికల్తో ఈరోజు న్యూస్ పేపర్లో రావడం జరిగింది. అసలు జనరల్గా చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు అంతరిక్షంలోకి 721 మంది వెళ్ళారంటండి. ఇంతవరకు ఆ డేటా ఈరోజు న్యూస్ పేపర్లో రావడం జరిగింది. ఇంతవరకు అంతరిక్షంలోకి స్పేస్లోకి 721 మంది వెళ్ళారు. అందులో రష్యాకు చెందిన వ్యోమగామి వలేరీ పోలియాకోవ్ 438 రోజులు, 438 రోజులు అక్కడే ఉన్నారు. స్పేస్లో ఎక్కువ రోజులు ఉన్న రికార్డు ఆయనదే. Valery Polyakov, he belongs to Russia. ఆయనే ఎక్కువ కాలం ఉన్నటువంటి రికార్డును ట్రాక్ చేయడం జరిగింది. అదే దేశానికి చెందినటువంటి సెర్గీ పావ్లీసివ్ 379 రోజులు అంతరిక్షంలో గడపడం అనేది జరిగింది. 1987లో అంతరిక్షంలో అడుగుపెట్టినటువంటి రష్యన్ యూరి రోమనెంకో అక్కడ మనుషులు ఎంతకాలం మాత్రమే ఉండాలనే పరిమితులు ఏమీ లేవన్నారు. అమెరికాకు చెందిన క్రిస్టినా కోచ్ అనే మహిళ స్పేస్లో 328 రోజులు ఉన్నారు.
328 days. ఇక్కడ మనకి లేడీ పరంగా చూసినట్లయితే క్రిస్టినా కోచ్, జెంట్ పరంగా చూసినట్లయితే వలేరీ పోలియాకో, ఇతను రష్యన్, ఈమె అమెరికన్. ఇక్కడ మనకి స్పేస్లో ఎక్కువ కాలం గడిపినటువంటి వ్యక్తి రష్యాకు చెందినటువంటి వలేరీ. అదేవిధంగా స్పేస్లో ఎక్కువ కాలం గడిపినటువంటి మహిళ క్రిస్టినా కోచ్, అమెరికా. అంతేకాదు అంతరిక్షంలో ఒంటరిగా వెళ్ళి అక్కడ ఎక్కువ రోజులు ఉన్న మహిళగాను రికార్డు సాధించారు. ఈ క్రిస్టినా కోచ్ ఒంటరిగా అంతరిక్షంలోకి వెళ్ళి అక్కడ ఎక్కువ రోజులు గడపడం అనేది జరిగింది. సినిమాలో చూపించినట్టు వాళ్ళందరూ అంతరిక్షంలోకి వెళ్ళి ఇలా ఉంటారు, ఎంజాయ్ చేస్తూ ఉంటారు అనుకుంటూ ఇదంతా కూడా ఉంటుంది. కానీ వాళ్ళకున్నటువంటి సమస్యలు వాళ్ళకు ఉంటాయని చెప్పేసి అని ఈరోజు న్యూస్ పేపర్లో ప్రత్యేకంగా ప్రకటించడం అనేది జరిగింది. కాబట్టి ఇది కూడా మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ జనరల్గా కానీ చాలా ఇంపార్టెంట్. అంతరిక్షంలో ఏం జరుగుతుంది, ఇక్కడ మనకి ఐఎస్ఎస్ అంటే ఏంటి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తెలుసుకోవాల్సింది. ఇక్కడ మనకి ఇటీవల కాలంలో ఈ అంతరిక్షం గురించి, స్పేస్ గురించి, ఐఎస్ఎస్ గురించి ఎందుకు వార్తల్లోకి వస్తుంది అని చెప్పేసి international space centre, international space station, sorry international space station ఈ యొక్క ఎందుకు వార్తలకు రావడం జరుగుతుంది అని చెప్పేసి అంటే ఇటీవల కాలంలో బుచ్ విల్మోర్, నెక్స్ట్ సునీత విలియమ్స్ వీళ్ళిద్దరూ కూడా 19వ తారీఖున మార్చి 19th morning ఉదయం 3:27 మన యొక్క అట్లాంటిక్ మహాసముద్రంలో ఆ యొక్క క్యాప్సూల్ దిగడం అనేది జరిగింది. తర్వాత వాళ్ళు సేఫ్గా ల్యాండ్ అయిన తర్వాత వాళ్ళని తీసుకెళ్ళి ఒక ప్రత్యేకమైనటువంటి గదుల్లో వాళ్ళని ప్రత్యేకమైన ట్రీట్మెంట్తో వాళ్ళని సపరేట్ చేయడం అనేది జరిగింది. వాళ్ళకి ప్రజెంట్ చూసుకున్నట్లయితే కొద్ది కాలం పాటు వాళ్ళు తప్పనిసరిగా ఐసోలేషన్లో ఉంచుతారు. వాళ్ళకి కావాలన్నటువంటి ట్రీట్మెంట్ అంతా ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. సాధారణంగా ఈ గాలిలో వెళ్ళొచ్చామా, అంతరిక్షంలోకి వెళ్ళొచ్చామా అనేది కాదు. ఇక్కడ కూడా వాళ్ళు చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే ఇక్కడ గ్రావిటేషన్ ఉంటుంది, ఇక్కడ గ్రావిటేషన్ ఫోర్స్ ఉండదు. అనేక విషయాల్లో స్పేస్కి మనకి చాలా తేడాలు ఉంటాయి. కాబట్టి వాటిని కూడా ఈక్వల్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ విషయాలని కూడా ఈరోజు పేపర్లో డిస్కస్ చేయడం అనేది జరిగింది. నెక్స్ట్ అంతేకాకుండా వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా బరువును కోల్పోవడం కూడా జరుగుతుంది. కొంతకాలం పాటు బరువును కోల్పోతారు. మరలా కోల్పోయినటువంటి బరువుని మరలా వాళ్ళు పునరుద్ధరించుకోవడం జరగాలి. అంతేకాకుండా కంటి చూపు కూడా మందగిస్తుంది. కంటి చూపు కూడా మందకి ఎవరైతే ఆస్ట్రోనట్స్ ఉంటారో, ఎవరైతే ఎక్కువ కాలం అంతరిక్షంలోకి వెళ్ళి ఎక్కువ కాలం ఉండి తర్వాత తిరిగి వస్తారో వాళ్ళకి కంటి చూపు కూడా దెబ్బతినడం జరుగుతుంది. కండరాల యొక్క శక్తి కూడా తగ్గిపోతుంది. ఎముకల్లో పెలిసిపారిపోతాయి. సుమారుగా కొద్ది శాతం బరువు అనేది కూడా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. అనేకమైనటువంటి సమస్యలు వాళ్ళు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇవన్నీ కూడా రికవరీ అవ్వడానికి 3 to 4 years పూర్తి స్థాయిలో గతంలాగా ఒక మనిషి రావాలంటే 3 to 4 years పడుతుందని చెప్పేసి టైం తీసుకుంటుందని చెప్పేసి అని ఇటీవల కాలంలో వచ్చినటువంటి ఈ యొక్క న్యూస్ పేపర్స్లో ఈ విషయాలను కూడా డిస్కస్ చేయడం అనేది జరిగింది. నెక్స్ట్ విషయం చూద్దాం.
వాయు కాలుష్యంతో గుండెపోటు, వాయు కాలుష్యంతో గుండెపోటు. ఆసోచం సదస్సులో వైద్య నిపుణుల వెల్లడి మరింత ఆందోళనకరంగా ఉందన్నారు. ఇటీవల కాలంలో చూసినట్లయితే వాయు కాలుష్యంతో గుండెపోటు కూడా రావడానికి అవకాశం ఉంది అని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది. యాక్చువల్గా ఆసోచం సదస్సులో వైద్య నిపుణుల వెల్లడి మరింత ఆందోళనకరంగా ఉన్నారు. వాయు కాలుష్యం శ్వాసకోశ వ్యాధులకు మాత్రమే కాదు, జనరల్గా ఏంటంటే మనకి ఎప్పుడైనా ఎయిర్ పొల్యూషన్ కనుక ఉన్నట్లయితే లంగ్స్ అనేవి దెబ్బతింటాయి. మానవుడికి ఎవరికైనా సరే లంగ్స్ అనేవి దెబ్బతినడం జరుగుతుంది. కానీ ఇక్కడ మనకంటే గుండెపోటు, హృదయ సంబంధ వ్యాధులకు కూడా ప్రధాన కారణం ఈ యొక్క వాయు కాలుష్యం అని చెప్పేసి ఇటీవల కాలంలో వైద్య నిపుణులు పేర్కొనడం అనేది జరుగుతుంది. ఆసోచం ఆధ్వర్యంలో illness to wellness, illness to wellness మంచి వర్డ్ అండి. ఇల్నెస్ టు వెల్నెస్ పేరుతో ఢిల్లీలో నిర్వహిస్తున్నటువంటి 2 రోజుల సదస్సు శుక్రవారం ప్రారంభమైంది. నిన్న ఈరోజు శుక్రవారం, శనివారం ఈ యొక్క 2 రోజుల సదస్సు అనేది జరుగుతుంది. సఫ్దర్జంగ్ ఆసుపత్రి సూపరింటెండెంట్ సందీప్ బన్సల్ మాట్లాడుతూ సాధారణంగా కాలుష్యం ఊపిరితిత్తుల వ్యాధులకు కారణమని ఆయన చెప్పడం అనేది జరుగుతుంది. ఇక్కడ మనకి ఏమంటే ఇదే విషయాన్ని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఢిల్లీలో యొక్క 2 రోజుల సదస్సు శుక్రవారం ప్రారంభమైంది. సఫ్దర్జంగ్ ఆసుపత్రి పేరు గుర్తుంచుకోండి, సఫ్దర్జంగ్ ఆసుపత్రి సూపరింటెండెంట్ సందీప్ బన్సాల్ ఆయన మాట్లాడుతూ ఈరోజు న్యూస్ వచ్చినటువంటి అంశం మాట్లాడుతూ ఆయన ఏమంటాడంటే సాధారణంగా కాలుష్యం ఊపిరితిత్తుల వ్యాధులకు కారణమవుతుంది అవగాహన ఉన్నప్పటికీ వాస్తవ పరిస్థితి PM 2.5 అని పిలిచే అతి సూక్ష్మ కణ పదార్థాలు రక్త ప్రవాహంలోకి చొచ్చుకుని వెళ్ళి కొవ్వును ఆక్సీకరణ చేస్తుంది. ఇది తీవ్రమైనటువంటి గుండెపోటుకు కారణమవుతుందని చెప్పేసి అని ఆయన ప్రస్తావించడం అనేది జరిగింది. అదేవిధంగా మనకి ఇక్కడ ఈ డేటా అంతా కూడా వాళ్ళ క్లారిటీకి ఇవ్వడం జరిగింది. కాబట్టి సూక్ష్మ కణ పదార్థాలు, అతి సూక్ష్మ కణ పదార్థం రక్త ప్రవాహంలోకి చొచ్చుకుని పోయి కొవ్వును ఆక్సీకరణం చేస్తుంది. ఇది తీవ్రమైనటువంటి గుండెపోటుకు దారితీస్తుందని చెప్పేసి అని ఎవరు చెప్పారంటే ఇక్కడ మనకి ఇల్నెస్ టు వెల్నెస్ అనే పేరుతో నిర్వహించినటువంటి 2 రోజుల సదస్సు, 2 రోజుల ఈ యొక్క సదస్సులో సందీప్ బన్సాల్ చెప్పడం అనేది జరిగింది. తర్వాత సఫ్దర్జంగ్ ఆసుపత్రిలో నిర్వహించిన అధ్యయనానికి ఆయన ఉదాహరించారు. PM 2.5 స్థాయిలు పెరిగిన తర్వాత వారం గుండెపోటు కేసులు ఎక్కువగా వచ్చినట్లు ఈ అధ్యయనం గుర్తించని వివరించారు. కాబట్టి ఇక్కడ ఆయన చెప్పే ఫైనల్గా ఆయన చెప్పేదంటే వాయు కాలుష్యం ఇప్పుడు ప్రపంచవ్యాప్త మరణాలకు మూడో కారణమని అర్థం చేసుకోవాలని చెప్పడం అనేది జరిగింది. ఈ యొక్క సంక్షోభాలకి పరిష్కారాలు కనుగొనడం అనేది చాలా చాలా ముఖ్యమని చెప్పేసి అని ఆయన చెప్తున్నారు. సరే, ఏది ఏమైనప్పుడు కూడా ఇప్పుడు ఈ యొక్క ఆర్టికల్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, ఈరోజు న్యూస్లో వచ్చినటువంటి ఆర్టికల్ ఇంపార్టెన్స్ ఏంటంటే మూడు విషయాలు మనం గుర్తుంచుకోవాలి. ఒకటి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇల్నెస్ టు వెల్నెస్ అనేటువంటి పేరుతో ఢిల్లీలో ఒక సదస్సును నిర్వహించారు నిన్న ఈరోజు Thursday and Friday, sorry Friday and Saturday, Friday and Saturday ఈ యొక్క సదస్సుని నిర్వహించడం అనేది జరిగింది. ఓకే, అది ఒక ఫస్ట్ పాయింట్. రెండోది దాంట్లో ఉన్నటువంటి మెయిన్ అంశం ఏంటంటే ఇక్కడ మనకి సర్దార్ చంగ్ ఆసుపత్రి సూపరింటెండెంట్ అయినటువంటి సందీప్ బన్సాల్ గారి యొక్క మాటల్లో చెప్పాలంటే ఇది ఈ రోజుల్లో గుండెపోటుకు ప్రధాన కారణం వాయు కాలుష్యం. అంటే మిగతా మనకి యాక్చువల్గా ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి వ్యాధులు వస్తాయి, కానీ వాయు కాలుష్యం కూడా గుండెపోటు తీసుకొస్తే చిన్న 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 అతి సూక్ష్మ కణ పదార్థాలు గుండె రక్తంలో కలుసుకుని వెళ్ళిపోయి తద్వారా గుండెపోటు రావడం కారణం అవుతుందని చెప్పేసి అని నేను చెప్పడం జరిగింది. ఈ డేటా మనకి ఈరోజు ఆర్టికల్ ఒక ఆర్టికల్ రూపంలో ఇదంతా కూడా రావడం జరిగింది. తప్పనిసరిగా నోట్స్ రూపంలో రాయండి. అలాగే అంతరిక్షం గురించి మనం డిస్కస్ చేసుకున్నాం. అంతరిక్షంలో ఇప్పటి వరకు ఎవరు ఎక్కువ రోజులు ప్రయాణం ఎక్కువ ఎక్కువ రోజులు ఉన్నారు, అలాగే పురుషుల్లో ఎవరు ఎక్కువ రోజులు ఉన్నారు, స్త్రీల్లో ఎవరు ఎక్కువ రోజులు ఉన్నారు, అలాగే సునీత విలియమ్స్ గురించి తప్పనిసరిగా డేటా చూసుకోండి, బుచ్ విల్మోర్ మరియు సునీత విలియమ్స్. అలాగే ISS international space station, ఆ స్పేస్ స్టేషన్ గురించి చూడండి. అవి దాన్ని నిర్మించడానికి ఏ దేశాలు పాటుపడ్డాయి, ఉన్నటువంటి 5 దేశాలు ఏంటి, దానికి ఇంపార్టెన్స్ ఏంటి, దానికి గడువు ఎంతకాలం, దాన్ని మళ్ళీ ఎప్పుడు డిస్మాంటిల్ చేస్తున్నారు, ఇక అలాగే ఇండివిజువల్గా ఏ ఏ దేశం స్పేస్ స్టేషన్ ఏర్పాటు చేయాలని చూస్తున్నారు, భారతదేశం ఎప్పటిలోపుగా స్పేస్ స్టేషన్ని నిర్మించాలని చెప్పేసి అని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ డేటా అంతా కూడా చూడండి. స్పేస్ స్టేషన్ మీద కానీ అంతరిక్షయానం మీద కానీ కంపల్సరీ మనం ఏ ఎగ్జామ్ రాసినప్పుడు కూడా బిట్స్ అనేవి రావడానికి అవకాశం అనేది ఉంది. అదేవిధంగా బలభద్రాపురాన్ని గురించి డిస్కస్ చేసుకున్న క్యాన్సర్ అనేది విపరీతంగా పెరిగిపోవడం అనేది జరిగింది. అక్కడ క్యాన్సర్ అనేది చాలా ఎక్కువగా పెరిగిపోయింది. దానికి కారణాలు ఏంటని ఇప్పుడు దానికి రీసెర్చ్ చేయడం అనేది జరుగుతుంది. త్రిభాష సూత్రం మీద ఇప్పుడు భారతదేశం అంతా కూడా దానికి అట్టుడుకుపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి త్రిభాష సూత్రం కావాలా అవసరం లేదా ఏంటనే విషయం చూడాలి. ఇంకొక విషయం లాస్ట్ అండ్ ఫైనల్గా మనకి ఏంటంటే ఫస్ట్ చెప్పుకున్నటువంటి అంశం ఒక వినూత్నమైనటువంటి అంశాన్ని డొనాల్డ్ ట్రంప్ తీసుకోవడం జరిగింది. నిర్ణయం ఏంటంటే విద్యాశాఖని రద్దు చేయడం అనేటువంటి అంశాన్ని ఆయన తీసుకోవడం జరిగింది. ఈ విషయాలన్నీ కూడా మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చెప్పుకున్న అంశాలను కూడా చాలా చాలా ఇంపార్టెంట్. తప్పనిసరిగా ఫాలో అవుతుండండి, నోట్స్ రూపంలో రాసుకుంటూ ఉండండి. అదేవిధంగా మీకు మీరు రాసేటువంటి ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినప్పటికీ కూడా మీరు గ్రూప్ 2, గ్రూప్ 1, ssc, rrb లేదా పోలీస్ కానిస్టేబుల్ మెయిన్స్ ఏ ఎగ్జామ్ రాసినప్పటికీ కూడా మీకు ఎప్పుడు ఎక్కడ ఏ డౌట్ వచ్చినప్పుడు కూడా మన HARSHITH INSTITUTEకి కాల్ చేయండి. మన ఫ్యాకల్టీ ఉంటారు, వాళ్ళు మీకు ఉన్నటువంటి డౌట్స్ని క్లారిఫై చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. తర్వాత వీలైతే కనుక విజయవాడ లబ్బిపేట ఉన్నటువంటి మన HARSHITH INSTITUTEని ఒక్కసారి విజిట్ చేయండి. ఆల్రెడీ కొన్ని బ్యాచ్లు జరుగుతున్నాయి, ఆ బ్యాచ్లు కూడా మీరు ఒకసారి చూడండి. చూసిన తర్వాత అన్ని రకాల కూడా ఈ యొక్క అట్మాస్ఫియర్ కానీ ఇన్స్టిట్యూట్ కానీ మీకు నచ్చితేనే మీ చుట్టూ మీరు మీకు నచ్చిన కోర్సులు మీరు జాయిన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మరలా రేపు మార్నింగ్, మరలా నెక్స్ట్ డే నెక్స్ట్ క్లాస్లో సేమ్ మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్తో మరలా కలుద్దాం. Thank you very much. All the best.